అందరికీ నమస్తే. డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారు రచించిన అమృత కలశం నవల 10వ భాగం. నామదేవ్, నీ బ్లాక్మెయిలర్ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, సరే, ఎవరు తవ్వుకున్న గోతులో వాళ్లే పడతారు అనుకుంటూ బయటకు వస్తున్న శశికి సుదర్శనం కనిపించాడు. సుదర్శనం బాయ్, అలా హోటల్కి వెళ్ళి కాఫీ తాగుదాం రండి అని పిలిచాడు శశి. కాఫీ హోటల్లో కాఫీ తాగుతూ ఉండగా సుదర్శనంతో శశి, బాయ్, నువ్వు నిమీలిత బాస్ కూతురని నాతో ముందుగానే చెప్పి ఉండాల్సింది అన్నాడు. సారీ బ్రదర్, మన బాస్ నాకు పర్మిషన్ ఇవ్వలేదు అన్నాడు సుదర్శనం. పోన్లే బ్రదర్, నీ డ్యూటీ నువ్వు చేశావు. అది సరే, నిన్నగాని మొన్నగాని అంతకు ముందుగాని నేను లేనప్పుడు మా ఇంటికి ఎవరైనా వచ్చారా? లేదు శశి, కూరగాయల వాళ్ళు, పాల మనిషి, పోస్ట్ మ్యాన్ తప్ప ఎవ్వరూ రాలేదు. ష్యూర్ ష్యూర్ బ్రదర్ అని సుదర్శనం అన్నాడు. బిల్ చెల్లించి అతని వద్ద సెలవు తీసుకుని ఆటోలో ఇంటికి వెళ్ళిపోయాడు శశి. ఇంటి దగ్గర ఆటో దిగుతుండగానే సుమతి ఎదురొచ్చి, శశి, నిన్న నిమ్మి అర్ధాంతరంగా చెప్పా చేయకుండా వెళ్ళిపోయింది. ఒకవేళ ఇంటికి వెళ్ళిందేమో మీ మామయ్య వాళ్ళకి ఫోన్ చేసి తెలుసుకో అన్నది. అలాగేనక్క, నీకు అనవసరంగా శ్రమ కలిగించాను అంటుంటే వీధిన పోస్ట్ మ్యాన్ వెళ్ళటం కనిపించింది. రంగయ్య, నాకేమైనా ఉత్తరాలున్నాయా అని అడిగాడు శశి. లేవు సార్ అంటూ ముందుకు వెళ్ళబోయి మళ్ళీ ఆగి, నిన్న ఒక ఉత్తరం వస్తే అమ్మాయి గారికి ఇచ్చాను అన్నాడు. జేబులో నుంచి కవర్ తీసి రంగయ్యకు చూపుతూ, ఇలాంటి కవరేనా అని అడిగాడు శశి. కవరు అటూ ఇటూ తిప్పి చూసి, ఆ ఇదే సార్ అన్నాడు రంగయ్య. You Namdev bastard, ఇంత నీచానికి ఒడిగడతావా, నీ అంతు చూస్తా అని మనసులో అనుకుంటూ, రంగయ్య, ఇక నుండి నేను లేనప్పుడు నాకు వచ్చిన ఉత్తరాలు నీ వద్దే ఉంచు, ఎవ్వరికీ ఇవ్వకు అన్నాడు శశి. రంగయ్య అలాగే బాబు అంటూ వెళ్ళిపోయాడు. గదిలోనికి వెళ్ళి మంచం మీద కూర్చుని ఆలోచించసాగాడు శశి. నామదేవ్ మొన్న ఆఫీస్ అడ్రస్కి నిన్న ఇంటి అడ్రస్కి ఫోటోలు పంపించాడు. తన విషయాలేవి బాస్కు తెలియకుండా ఉండటానికై బ్లాక్మెయిల్ చేయటానికి అలా చేశాడు. ఇంటికి వచ్చిన ఉత్తరం నిమ్మీకిచ్చాడు రంగయ్య. ఉత్తరం తన గదిలో లేదు కనుక దాన్ని నిమ్మీ తీసుకుని వెళ్ళి ఉంటుంది. బహుశా కవరు చించి ఫోటో తీసి చూసి ఉంటుంది. శశి శరీరం స్వల్పంగా కంపించసాగింది. జుగుప్సాకరమైన ఫోటో చూసి నిమ్మీ ఎంత బాధపడిందో.
ఈ శశి వట్టి మోసగాడు అని తిట్టుకుంటూ ఉంటుంది. శ్యామ్ మదన్ల ప్రవర్తనతో విసిగిపోయిన ఆమె మనసు ఈ ఫోటో చూడగానే షాక్ తిని ఉంటుంది. ఇంతకీ నిమ్మి ఎక్కడికి వెళ్ళినట్లు? జవాబు తెలియని ప్రశ్న మనసును వేధిస్తూ ఉంటే అటూ ఇటూ పచార్లు చేయసాగాడు శశి. క్రింగ్ క్రింగ్ ఫోన్ మోగగానే వెళ్ళి రిసీవర్ తీశాడు శశి. శశి? అవును సార్. ఎస్పీ రామనాథం గొంతు కంగున పలికింది. వెంటనే బయలుదేరి బంగ్లాకురా, అర్జెంట్. అలాగే సార్ అంటూ బయలుదేరి వెళ్ళాడు శశి. ఇంతకు ముందే కేంద్ర హోంమంత్రి గారు ఫోన్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఆయిల్ నిక్షేపాలున్నాయేమోనని సర్వే చేయటానికి ప్రముఖ సైంటిస్ట్ బృహస్పతిని వినియోగించిందట కేంద్ర ప్రభుత్వం. 15 రోజుల క్రితమే ఆయన రిపోర్టు తయారు చేయాలని, తర్వాత ఢిల్లీ తిరిగి వస్తానని ఇంటికి ఫోన్ చేసి భార్యకు చెప్పాడట. ఇంతవరకు ఆయన అయిపు ఆజా తెలియలేదు. అలాగా, మీకు పని మీద పని కలిగింది. ఆ మాట మెల్లగా అంటావేం, ఉక్కిరి బిక్కిరై చస్తున్నాననుకో. ఆఖరిసారిగా బృహస్పతి గారు ఎక్కడి నుంచి ఇంటికి ఫోన్ చేశారు? ఎక్కడి నుండో అయితే నాకెందుకొస్తుంది తాకీదు, విజయవాడ నుంచే ఫోన్ చేశాడట. పెట్రోలియం నిధుల కోసం ఆంధ్రదేశమంతా సర్వే చేసి చివరకు కృష్ణానదీ తీరాన్ని పరిశీలించటానికి విజయవాడ వచ్చాడు బృహస్పతి. ఇక్కడే దాదాపు 2 నెలల పాటు ఉండి కృష్ణానదీ తీరాన్ని క్షుణ్ణంగా పరిశీలించాడు. అప్పుడప్పుడు ఢిల్లీలో ఉన్న భార్యకు ఫోన్ చేస్తూ ఉండేవాడు. సర్వే చేయటం అయిపోయింది, ఇక రిపోర్టు తయారు చేయాలి. అందుకు సుమారుగా వారం 10 రోజులు పడుతుంది. తర్వాత నేను ఢిల్లీ వచ్చేస్తాను అని భార్యతో చెప్పాడట. సర్వే పని అవ్వటంతో ఆయన టీంలోని వర్కర్లందరూ ఆంధ్రప్రదేశ్లోని చూడవలసిన పుణ్యక్షేత్రాలు, విహార స్థలాలు చూసి వస్తామని వెళ్లారు. ఒక్కడే సెంట్రల్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రెస్ట్ హౌస్లో ఉండి రిపోర్టు తయారు చేస్తూ ఉండిపోయాడట. మొన్న ఆయన భార్య విజయవాడ ఫోన్ చేస్తే జవాబు రాకపోయేసరికి ఆందోళన చెంది హోమ్ మినిస్టర్ గారి వద్దకు వెళ్ళిందట. ఆయన బృహస్పతి పై అధికారులకు ఫోన్ చేస్తే వాళ్ళు సరైన సమాధానం చెప్పలేకపోయారట. దాంతో బృహస్పతి భార్య భయపడి ఏడవటం మొదలుపెట్టేసరికి హోమ్ మినిస్టర్ గారికి గంగవెర్రులెత్తి హైదరాబాద్కు ఫోన్ చేశారు. కాసేపున్నాక నాకు ఫోన్ చేశారు. హైదరాబాద్ నుంచి, ఢిల్లీ నుంచి ఎడాపెడా ఫోన్ కాల్స్ వస్తుండటంతో ఉక్కిరిబిక్కిరయ్యి క్షణం తీరిక లేక నీకు ఫోన్ చేశాను.
మర్డర్ కేసులలో పీకల దాకా దిగబడిపోయిన డిపార్ట్మెంట్ మీద సైంటిస్ట్ అంతర్ధానం కేసు వచ్చిపడింది. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లు ఉన్నది మా పరిస్థితి. డిపార్ట్మెంట్ ఎంక్వైరీ ఆర్డర్ చేస్తున్నాను. Thanks to you. Murder కేసులో హంతకుల ఐడెంటిటీ తెలిసిపోయింది. ఇవాళ కాకపోతే రేపైనా హంతకులను అరెస్ట్ చేస్తాం. శశి, నువ్వు సైంటిస్ట్ బృహస్పతి ఆచూకీ తెలుసుకోవాలి. అలాగే సార్ అంటూ ఆయన వద్ద సెలవు తీసుకుని బంగ్లా బయటకు వచ్చాడు శశి. నామ్దేవ్ గిరిధారి ఎంటర్ప్రైజెస్ను మోసగిస్తున్నాడు. నిమీలిత తన గది నుండి పరారయింది. అవధూతేంద్ర స్వామి ఆశ్రమంలో ఖూనీలు జరుగుతున్నవి. సైంటిస్ట్ బృహస్పతి అంతర్ధానమైపోయాడు. చికాకుపరిచే చిక్కుముళ్ళు 4. ఈ సమస్యలు వేటికవే ఇంపార్టెంట్. మొదటి సమస్య తన ఉద్యోగం చేస్తున్న గిరిధారి ఎంటర్ప్రైజెస్కు సంబంధించినది. రెండవది తన హృదయాన్ని దోచుకున్న నిమ్మీకి సంబంధించినది. మూడవది తన జన్మస్థలం విజయవాడ అల్లకల్లోలం చేసివేస్తున్న ఆశ్రమంలోని కూనీలకు సంబంధించిన విషయం. నాలుగవది యావత్ భారతదేశానికి సౌభాగ్యాన్ని చేకూర్చే ఆయిల్ నిక్షేపం గురించి సైంటిస్ట్ బృహస్పతి ఇచ్చే రిపోర్టు విషయం. శశి క్షణం ఆలోచించాడు. తనకన్నా, తన ఉద్యోగం కన్నా, జన్మస్థలం విజయవాడ కన్నా మాతృభూమి భారతదేశం మిన్న. మాతృదేశం నాకేమిచ్చింది అని ఆలోచించే ముందు నేను మాతృదేశానికి ఏమిచ్చాను అని ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. అప్పుడే దేశం సౌభాగ్యవంతం అవుతుంది అన్న జాతి నాయకుల సందేశం గుర్తొచ్చింది శశికి. సువిశాల భారతదేశ సౌభాగ్యానికి సంబంధించిన విషయం ఎదురైనప్పుడు సంకుచిత స్వార్థపరమైన విషయాలు వెనక్కి వెళ్ళక తప్పదు. విజయమో వీరస్వర్గమో తెలియకుండా చిచ్చర పిడుగులా పద్మవ్యూహంలోనికి చొచ్చుకు వెళ్తున్న వీర అభిమన్యుడులా శశి మనసులో ఆవేశం ఉప్పొంగిపోయింది. మ్యూజియం రోడ్లో 4 ఎకరాల స్థలంలో ఉంది సెంట్రల్ ఎక్స్చేంజ్ రెస్ట్ హౌస్. నిద్రగన్నేరు, వేప, గుల్మోహర్ చెట్లు ఆవరణ నిండా చల్లని నీడను ఇస్తూ ఉన్నాయి. సరిగ్గా మధ్య భాగంలో మేడ ఉన్నది. ఆవరణలో ఒక మూల చిన్న పెంకుటిల్లు. తలుపు బయట గొళ్ళెం వేసి ఉన్నది. శశి వెళ్ళేసరికి ఆవరణ, మేడ నిర్మానుషంగా ఉన్నాయి. బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలో కట్టిన ఆ రెస్ట్ హౌస్లో క్రింద 2, పైన 2 రూములు ఉన్నాయి. 10 గజాల పొడవు, అంతే వెడల్పు ఉన్న గదులను ఎయిర్ కండిషన్ చేయటానికి రూముకు 2 ఎయిర్ కండిషన్లు బిగించారు. క్రింద వరండాలో బల్ల మీద గురక పెడుతూ నిద్రపోతున్నాడొకతను. 10 గజాల దూరం వరకు కర్ణకఠోరంగా వినబడుతున్నది అతని గురక.
క్రింద ఉన్న రెండు రూములు తలుపులు బయట గడవేసి ఉన్నాయి. ఒక గది తలుపు తెరిచి లోపలికి వెళ్ళాడు శశి. విశాలమైన గది నిండా రెడ్ కార్పెట్ పరిచి ఉన్నది. గది మధ్య double cot, U foam bed, dressing mirror, sofa set, teapoy, telephone ఉన్నాయి. ఒక పక్కగా అటాచ్డ్ బాత్రూమ్ తలుపు ఓరగా తెరిచి ఉన్నది. గది తలుపు దగ్గరికి వేసి నడవాలోనికి వచ్చాడు శశి. బల్ల మీద పడుకున్న అతనిలో గాని అతని గురకలో గాని ఏమీ మార్పు లేదు. రెండో రూమును కూడా పరికించిన తర్వాత మెట్లు ఎక్కి రెండో అంతస్తులోనికి వెళ్ళాడు శశి. క్రిందలానే పై అంతస్తులోనూ రెండు విశాలమైన పెద్ద గదులు ఉన్నాయి. ఒక గది బయట గడియ వేసి ఉన్నది. రెండో గది బయట తాళం వేసి ఉన్నది. బయట గడి వేసి ఉన్న గది లోపలంతా పరిశీలించాక రెండో గది వాకిలి ముందుకు వచ్చి నిలబడ్డాడు శశి. తాళం వేసి ఉన్న గది తలుపు ముందు నిలబడి జేబులో ఉన్న స్కెలిటన్ కీ తీసి అర నిమిషం సేపు తాళం తీయటానికి ప్రయత్నించాడు. క్లిక్ మని లివర్ వదులైన శబ్దంతో తాళం తెరుచుకున్నది. గదిలోపలికి వెళ్ళాడు శశి. పెను తుఫానుకు అల్లకల్లోలంగా మారిన పూదోటలా ఉన్నది గది అంతా. మంచం మీద పరుపు లేదు. పరుపు ముక్కలు ముక్కలుగా కోసి గదంతా విరజిమ్మబడి ఉన్నది. సూట్ కేసు ముక్కలుగా కోసి నేల మీద వేయబడి ఉన్నది. సోఫాల లైనింగులు కత్తిరించబడి ఉన్నాయి. కార్పెట్ తిరగేసి ఉన్నది. పుస్తకాలు కాగితాలు చించి చిందరవందరగా వేసి ఉన్నాయి. కిటికీ కర్టెన్లు, డోర్ కర్టెన్లు పీలికలై ఉన్నాయి. బాత్రూంలోనికి వెళ్ళి చూశాడు శశి. టాయిలెట్, వాష్ బేసిన్ పగిలి ముక్కలు ముక్కలైపోయి ఉన్నాయి. షవర్ పీకివేసి క్రింద పడి ఉన్నది. టూత్పేస్ట్, షేవింగ్ క్రీమ్ ట్యూబ్లు కత్తిరింపబడి పేస్ట్ గది నిండా చింది ఎండిపోయి ఉన్నది. ప్యాంట్లు, షర్ట్లు లైనింగుల వద్ద కత్తిరించి వేయబడి ఉన్నాయి. క్రింద పడి ఉన్న సూట్ కేసు ముక్కలలో డాక్టర్ బృహస్పతి PhD అనే నేమ్ ఉన్న స్టిక్కర్ అంటించిన చిన్న ముక్క కనిపించింది. బృహస్పతి వస్తువులను ఇంత మర్యాదగా చూసిన వ్యక్తులు అసలు మనిషిని ఇంకెన్ని బాధలు పెట్టారో అన్న ఆలోచన రాగానే శశి గుండె జల్లుమన్నది. తలకిందులైన టీపాయ్ పక్కన థర్మాస్ ఫ్లాస్క్ పడి ఉన్నది. క్రింద పడి ఉన్న ఫ్లాస్క్ మూత తీసి చూశాడు శశి. లోపల కాఫీ ఎన్ని రోజుల నాటిదో విరిగిపోయి గడ్డలు కట్టి ఉన్నది. ఆ గదిలో ముక్కలు చేయబడకుండా ఉన్న వస్తువు అది ఒక్కటే అన్న విషయం గుర్తుకు రాగానే శశి ముఖంలో ఆశారేఖ మెరిసింది. ఫ్లాస్క్ పైన ప్లాస్టిక్ కంటైనర్ విప్పదీశాడు. ఆయిల్ పేపర్తో చుట్టు ఉంది ఒక కాగితం. ఆయిల్ పేపర్ కవర్ తీసి కాగితాన్ని జాగ్రత్తగా బయటకు తీశాడు. శశి కళ్ళు ఆనందంతో మిలమిలా మెరిశాయి.
అమృత కలశం అనే హెడ్డింగ్తో బృహస్పతి రిపోర్టు ఉంది ఆ కాగితంలో. తర్వాత తీరికగా చదవచ్చు అనే ఉద్దేశంతో కాగితాన్ని ప్యాంటు జేబులో పెట్టుకుని గదిలో నుంచి బయటకు వచ్చాడు శశి. గది తాళం నొక్కివేసి క్రిందికి దిగివచ్చాడు. బల్ల మీద పడుకున్నతను గురకపెట్టి నిద్రపోతూనే ఉన్నాడు. రెస్ట్ హౌస్ ఆవరణ అంతా పరిశీలిద్దాం అనుకున్నాడు. ఆవరణలో తిరుగుతూ మూలన ఉన్న పెంకుటిల్లు వద్దకు వచ్చేసరికి విపరీతమైన దుర్గంధం అతని నాసికాపుటాలను తాకింది. ఓరండి మీరు ఏం కావాలి అన్న మాటలు వినబడి వెనక్కి తిరిగాడు శశి. వరండాలో బల్ల మీద గురకపెట్టి నిద్రపోతున్నతను కళ్ళు నులుముకుంటూ వచ్చి శశికి ఎదురుగా నిలబడి గజం దూరంలో ఆగాడు. బృహస్పతి గారి కోసం వచ్చాను అన్నాడు శశి. ఆయన లేరు, గదికి తాళమేసి ఎక్కడికో వెళ్ళారు అన్నాడు వాచ్మెన్. ఎన్నాళ్ళయింది వెళ్ళి? అబ్బో, 15 రోజులయ్యింది. బృహస్పతి గారు ఎక్కడికో వెళ్ళారన్నావు, వెళ్తున్నప్పుడు నువ్వు గాని చూసావా? భలే ఓరండి మీరు. ఆరి గదికి తాళమేసిందంటే అర్థం ఏమిటి? ఆరు బయటికెన్నట్లేగాందా? ఏమిటి ఇక్కడ ఇలా కంపోస్తుంది? ఆ ఏముంది, పెంకుల్లో ఎలక సచ్చుంటది. శశికెందుకో అనుమానం వచ్చి పెంకుటింటి గది తలుపు గొళ్ళెం తీసి లోపలికి తొంగిచూశాడు. 40 ఏళ్ల వ్యక్తి మొండెం, తల గదిలో పడి ఉన్నాయి. శరీరం కుళ్ళి చర్మం ఊడి పురుగులు చీమలు పాకుతూ దుర్గంధం వెలువడుతున్నది. ఓర్నాయనో ఓలమ్మో, బృహస్పతి గారిని ఎవరో నరికేశారు గుండెలు బాదుకుంటూ అన్నాడు వాచ్మెన్. చూడు, భయపడబోకు, నీ పేరేంటి అన్నాడు శశి. ఈరన్నండి. బృహస్పతి గారిని ఆఖరిసారి నువ్వు ఎప్పుడు చూశావు? ఆరు బంగ్లా ఆవరణలో సిరాగ్గా తిరుగుతుండగా 10-15 రోజుల నాడు చూశానండి. ఆశ్రమంలో సాములోరు నరికేశారు చూడండి, అంతకు ముందు రోజు కావాలను చూశానండి. పోలీస్ వ్యాను జీపు వచ్చి మేడ ముందు ఆగింది. సిఐ రావు పోలీసులు దిగారు అందులో నుంచి. పోలీసుల్ని చూడగానే వీరన్నలో వణుకు మొదలైంది. రావుగారు ఇలా రండి అంటూ పిలిచాడు శశి సిఐ రావును. రావు పెంకుటింటి వద్దకు రాగానే లోపల ఉన్న బృహస్పతి తలా మొండెం ఆయనకు చూపించి, ప్రపంచ ప్రఖ్యాత సైంటిస్ట్ బృహస్పతి గారు అన్నాడు శశి.
ఆ ఎంత ఘోరం, కూనీ ఎప్పుడు జరిగిందో ఏమిటో అంటూ వీరన్న వైపు ఉరిమి చూస్తూ, కూనీ జరిగి ఎన్నాళ్ళయిందో, ఇన్నాళ్ళు శవాన్ని ఇక్కడ దాచి ఉంచారని రిపోర్ట్ ఎందుకు ఇవ్వలేదు నువ్వు అని గద్దించాడు. ఓలమ్మో ఓర్నాయనో, ఇప్పుడు ఈరొచ్చి ఈ తలుపు నెట్టిందాకా ఈడ శవముందని నాకెరుకనే లేదు, ఒట్టు నీ తోడు అని లబలబలాడుతున్నాడు వీరన్న. పుండాకోర్, అయ్యగారి మీద ఒట్టేస్తావట్రా, పళ్ళు రాలగొడతాను అంటూ ముందుకు దూకాడు స్వామి అయ్యప్ప లాఠీ ఝళిపిస్తూ. వాయ్యో, నేనేం పాపం ఎరగనరో దేవుడో అంటూ శోకాలు తీయసాగాడు వీరన్న. లండీకే, బూటికాలతో తన్నానంటే గిలగలా కొట్టుకుంటావు. కూనీ జరిగిన వెంటనే స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వాలని తెలియదా నీకు అన్నాడు స్వామి అయ్యప్ప. భయంతో బిగుసుకుపోయి శశి వెనక్క దాక్కోబోయాడు వీరన్న. అయ్యప్ప సైగ చేయగా ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చి వీరన్నను లాక్కుపోయి పోలీస్ వ్యాన్లోనికి తోశారు. సార్, నాను శవం చూడలేదు, ఒట్టు సార్, అయ్యప్ప స్వామి తోడు అంటూ దన్నాళ్ళు పెడుతున్న వీరన్నను, చుప్, మాట్లాడావంటే మూతిపళ్ళు రాలుతాయి, నా మీదే ఒట్టేస్తావట్రా రాస్కెల్ అంటూ గదమాయించాడు అయ్యప్పస్వామి. సిఐ రావు వరుసగా రెస్ట్ హౌస్లోని గదులన్నింటినీ తనిఖీ చేసి చివరకు బృహస్పతి రూమ్ తాళం వేసి ఉండటం గమనించాడు. గది తాళాలివ్వు అంటూ గర్జించాడు అయ్యప్ప వ్యాన్ వద్దకు వెళ్ళి. తాళాసెయ్యి ఆరు జేబులో వేసుకునేవారు బృహస్పతి గారు అన్నాడు గడగడా వణుకుతూ వీరన్న. 308 చప్పున పరిగెత్తుకుని వెళ్ళి జేబులో తాళం చెవి ఉంటుంది తీసుకునిరా అన్నాడు అయ్యప్ప. ఎవరి జేబులో సార్? ఎదురు ప్రశ్న వేశాడు 308. ఆరి, నీ బుర్రలో ఉండేది మెదడా మట్టి పదార్థమా? పెంకుటింట్లో బృహస్పతి మొండానుకున్న షర్టు జేబులో తాళం చెవి ఉంటుంది, వెళ్ళి పట్రా కసురుకుంటున్నాడు అయ్యప్ప 308ని. ప్యాంటు జేబులో నుంచి హ్యాండ్ కర్చీఫ్ తీసి ముక్కుకు అడ్డం పెట్టుకుని ముఖం మార్చుకుని వెళ్ళిన 308 2 నిమిషాలలో తిరిగొచ్చి, సెవెన్ జేబులో ఏం లేదు సార్ అన్నాడు సిఐ రావుతో. లేక ఏమవుతుంది, గది తాళం చెవి జేబులో వేసుకున్నాడని వాచ్మెన్ చెప్తున్నాడు కదా అని ప్రశ్నించాడు అయ్యప్ప మళ్ళీ. ఎస్పీ గారి ముందు పిల్లిలా ఉండే అయ్యప్ప బయటకొస్తే పులిలా విజృంభిస్తూ ఉంటాడు. అతను ఎస్పీ గారి చెవిలో ఏదైనా గొణిగితే తమకు అపకారం జరుగుతుందనే భయంతో కానిస్టేబుల్స్ అందరూ భయపడుతూ అణకువగా ఉంటారు.
హంతకులు బృహస్పతి గారిని చంపాక తాళం తీసుకుని గది తలుపులు తెరిచి కావలసిన 4 సామాన్లు దొంగిలించుకుని పరారైపోయి ఉంటారు అని చెబుతున్న 308 ముఖం చిచ్చుబుడ్డిలా వెలిగిపోయింది. నిన్ను వెధవ డిటెక్టివ్ పుస్తకాలు చదవద్దన్నానా? అప్పుడే హత్యకు మోటివ్ సృష్టించి పారేశావు అంటూ కసురుకున్నాడు అయ్యప్ప. సార్, ఇక నాకు సెలవిస్తారా? సిఐ రావుతో చెప్పి బయటికి వెళ్ళిపోయాడు శశి. అక్కడే ఉండి తాత్సారం చేసే కానిస్టేబుల్ని చూస్తున్న కొద్దీ అతనికి చికాకు ఎక్కువసాగింది. రోడ్డు మీద వెళుతున్న ఆటోని పిలిచి అందులో ఎక్కి తన గది అడ్రస్ చెప్పి పోనిమ్మన్నాడు. దారిలో అతనికి వీరన్న చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. బృహస్పతిని అతను ఆశ్రమంలో సాములోరిని నరికారు చూడండి, అంతకు ముందు రోజుగా వాళ్ళని చూశానండి అనటం గుర్తు తెచ్చుకుంటే బృహస్పతి హత్యకు అవధూతేంద్ర స్వామి హత్యకు ఏదో లంకె ఉందనిపించింది. జేబులో ఉన్న అమృత కలశం రిపోర్టు చదివితే గాని బృహస్పతి హత్యారహస్యం తాలూకు క్లూ దొరకదనుకున్నాడతను. ఆటో దిగి లోపలికి వెళుతుంటే సుమతి ఎదురొచ్చి, శశి, నీ మరదల ఆచూకీ ఏమైనా తెలిసిందా అని అడిగింది. లేదక్కా, ఇంతవరకు ఆచూకీ తేలలేదు అంటూ గదిలోనికి వెళ్ళి తలుపు లోపల గడియ వేసుకుని బృహస్పతి రిపోర్టును చదవసాగాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.